చింతలి తారా జేజకు తీసుకున్నాను. జే జేజకు దాచిపెట్టండి. బొట్టు పెట్టినా? జీజకు పెట్టినా బొట్టు? సరే, నువ్వు పెట్టు మరి, నువ్వు పెట్టు. జేజకు పెట్టు బొట్టు. బొట్టు పెట్టుకున్నాయా? చింతలి గుడ్ జాబ్ చేసింది తారా. జేజది ఏంటి నాన్న? జేజది ఏంటిది? జేజ బెల్ సౌండ్ చేయి. జేజకి ఇవ్వు బనానా. జేజ బనానా చెప్పు.
Banana.
జేజకి దాచిపెట్టండి, దాచిపెట్టు జేజకి. జేజకి దాచిపెట్టు తారా.
No, no. Tita banana. Tita banana.
okay Okay, తినమని చెప్పు జేజని. బనానా తినమని చెప్పు జేజని.
Banana. Tita, Tita. Banana. Banana, banana. Tita, yes.
ప్రసాదం వద్దా?
No, on, on.
నీకు హ్యాండ్కి ఇవ్వనా? ఓకే, ఈట్ చేయండి.
On.
ఈట్ చేయి ప్రసాదం, ఈట్ చేయి.
E, E.
బాగుంది పప్పలు, బా బాగుంది.
E.
తాగేసి తాగేసి. బాగుందా? బాగుందా? బాగుంది. తాగేసి. ఎట్లుంది ప్రసాదం? బాగుంది, బాగుంది.
Bunny.
నచ్చిందా నీకు? ఇంకా more? You want more?
More.
More
More.
more కావాలా? సరే, పప్పలు పెడతా. ఓకే, More పప్పలు.
More Papa.
Okay.
More Papa.